Hi, hello, welcome back to GLR talks. ఈరోజు మళ్ళీ ఇంకొక మంచి ప్రోడక్ట్ మీకు షేర్ చేసుకోవాలని మళ్ళీ వీడియోలో అయితే వచ్చేసానండి. అండ్ ఫ్లిప్కార్ట్ నుంచి నేను ఇంకో ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేశాను. అండ్ ఇది కూడా డోర్ మ్యాట్సే అండి. కాకపోతే ఇది ఎక్కువ ఇంటి బయట యూజ్ చేస్తాము. ఎందుకంటే మనం చెప్పులతో కానీ మట్టి ఎక్కువ రాకుండా ఇది ఆపేస్తుంది. సో మనము ఏంటంటే ఇది చాలా యూస్ఫుల్ అండి ఎవరికైనా. సో ప్రోడక్ట్ కాస్ట్ కూడా తక్కువే వచ్చిందండి, తక్కువ ప్రైస్కే వచ్చింది. సో ఇలాంటి ప్రొడక్ట్స్ మనం ఎప్పుడు తక్కువ కాస్ట్కి వచ్చిందని పెట్టేసుకోకూడదండి. మనం చాలా రివ్యూస్ చూసుకొని ప్రోడక్ట్ రేటింగ్ చూసుకొని అలా ఎప్పుడైనా పెట్టుకోవాలి ఏ ప్రోడక్ట్ అయినా ఆన్లైన్లో. సో ప్యాకింగ్ ఫ్లిప్కార్ట్ వాళ్ళు ప్యాకింగ్ వచ్చేసి బాగా నీట్గా ఇస్తున్నారండి. ప్రోడక్ట్ అనేది గ్లాస్ వస్తువులైనా ఏ వస్తువు అయినా ప్రోడక్ట్ ప్యాకింగ్ అయితే 5 స్టార్ ఇవ్వచ్చండి. సో నాకైతే ప్యాకింగ్ అయితే ఫస్ట్ ఇంప్రెషన్ అయిపోయింది. సో ప్యాకింగ్ వచ్చేసి నీట్గా కవర్ అనేది ఈ మ్యాట్కి బాగా రోల్ చేసేసారు. అండ్ అది ఏంటంటే డ్యామేజ్ అనేది కాకుండా ఏదైనా వస్తువు వాళ్ళకి చాలా ప్రొడక్ట్స్ అయితే ఉంటాయి కదండి డెలివరీ ఇవ్వడానికి. సో ఒక ప్రోడక్ట్ ఒక ప్రోడక్ట్ డ్యామేజ్ అనేది ఉండకుండా ఇంత నీట్గా ప్యాకింగ్ ఇచ్చారు. సో నాకు ఆ క్వాలిటీ అయితే బాగా నచ్చింది. అండ్ మీరు చూడండి ప్రోడక్ట్ క్వాలిటీ ఎలా ఉంది, నేను చెప్పింది మీకు ఎలా నచ్చింది అన్నీ జాగ్రత్తగా గమనించుకొని మీకు ప్రోడక్ట్ నచ్చితే ఆర్డర్ చేసుకోండి. సో ప్రోడక్ట్ ఎలా ఉందో అయితే చూసేద్దాం ఫస్ట్.
సో ప్రోడక్ట్ వచ్చేసి మనకి చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అని చెప్పాను కదండి. అండ్ క్వాలిటీ పరంగా చూస్తే ప్రోడక్ట్ క్వాలిటీ చాలా బాగుందండి. ఈ మ్యాట్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది అవైలబుల్గా ఇస్తాను. మీరు ఆ డిస్క్రిప్షన్లో లింక్ నొక్కగానే మీకు డైరెక్ట్గా ఫ్లిప్కార్ట్లో ప్రోడక్ట్ అయితే ఓపెన్ అయిపోతుంది. సో ఇవే కాదండి, చాలా డోర్ మ్యాట్స్ వాళ్ళు లిస్ట్ కూడా ఇచ్చారు. సో తక్కువ కాస్ట్ ఉంటాయి, ఆర్డర్ చేసుకోండి అని. అలాగా ప్లీజ్ లింక్ చూసుకుంటే మీకు కింద ఇంకా ప్రొడక్ట్స్ అనేది వస్తాయి. అవి మ్యాట్స్ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ నొక్కినప్పుడు ఇంకా కింద లిస్ట్ వస్తాయి. సో ఇది వచ్చేసి క్వాలిటీ వచ్చేసి చాలా మందంగా అయితే ఉందండి. అండ్ ఎక్కడ ఎక్కడ డ్యామేజ్ అనేది ఇరిగిపోవడం కానీ నలిగిపోవడం కానీ వంకపోవడం కానీ అస్సలు లేదండి. డ్యామేజ్ అనేది అస్సలు లేదు. ప్రోడక్ట్ డెలివరీ కూడా మనము మంచి రేటింగే ఇవ్వచ్చు, అంత నీట్గా ఇస్తున్నారు. మన ఇంటి దగ్గరికే తెచ్చి కూడా ఇస్తున్నారు వాళ్ళు. అండ్ ఇది వెనక చూడండి, వెనక గమనించండి, బౌల్స్ బౌల్స్గా ఉన్నాయి. సో అదేంటంటే కింద ఏంటంటే హోల్స్, పెద్ద హోల్స్ వెనక రౌండ్ రౌండ్గా ఉంటాయండి. మనం నేల మీద వేసినప్పుడు మనం నడిచే మట్టి దానికి అంటుకున్నప్పుడు నీట్గా ఆ హోల్స్లో అనేది పడిపోయి మనకి ఇంట్లోకి అనేది డస్ట్ కానీ మట్టి కానీ రాదండి దీనివల్ల. సో డోర్ మ్యాట్, ఈ మ్యాట్ వచ్చేసి చాలా లాంగ్ అండి. చిన్న మ్యాట్స్, ఇట్లాంటి చిన్న మ్యాట్స్ 2 కలిపితే దీని సైజులో ఉంటాయి. సో మ్యాట్ వచ్చేసి చాలా బాగుందండి, చాలా యూస్ఫుల్. మనం మన ఇంటి బయట పార్కింగ్ టైల్స్ ఉంటాయి కదండి, అక్కడ యూజ్ చేసుకోవచ్చు. వెహికల్స్ కూడా మట్టి దీని మీద వెళ్ళామంటే ఇది డ్యామేజ్ కూడా కాదండి, అంత క్వాలిటీగా ఉంది ప్రోడక్ట్. మేము ప్రజెంట్ యూజ్ చేస్తున్నాము. సో మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి.
ఇలాగే మన ఛానల్లో చాలా ప్రొడక్ట్స్ అయితే నేను వీడియో చేశానండి. అవి ప్రొడక్ట్స్ క్వాలిటీ ఎలా ఉంది, సో ఎలా బాగా ఉన్నాయా లేవా అని నేను వీడియోస్ అయితే చేశాను. సో వీడియోస్ అన్నీ చూడండి. మీకు రేట్ తక్కువ అనిపిస్తే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఈ ప్రోడక్ట్ రేటు కూడా మీకు చాలా తక్కువే. ఒక్కసారి మీరు చూడండి product quality and rating and దీని కాస్ట్ వచ్చేసి. సో మీకు నచ్చితే ప్లీజ్ ఆర్డర్ చేసుకోండి. Thank you all. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you all. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.